Kakinada జిల్లా కొండవారిపేట ప్రాంతంలో ఒకే ఒక్కడుగా 10 సంవత్సరాలుగా కూలీ నాలీ పని చేసుకుంటూ ఆ వచ్చిన సొమ్ములతో ఎండలు పెరుగుతున్న నేపథ్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాడు. ఈ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మాదిరి కాదు, 10 సంవత్సరాలుగా ఆ కొండవారిపేట ప్రాంతంలో ఈ సేవకుడు చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాడు. ఎక్కువగా జనాలు రద్దీ ఉండే ప్రాంతంలో అందరూ ఏర్పాటు చేస్తారు. అయితే కొండవారిపేట ప్రాంతం దాదాపు కాకినాడ రూరల్లో 10 వార్డుల ప్రజలు ప్రతినిత్యం రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అటుగా వచ్చే ప్రజలు దాహానికి ఎక్కువ ఇబ్బందులు పడతారని, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఆ రహదారి గుండా పట్టణంలోకి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ మండుటెండలకు ఇబ్బందులు పడకూడదు అనే ఆలోచనతో ప్రతి ఏటా ఈ ఐస్ కూలింగ్ వాటర్ అక్కడ ప్రత్యేకంగా టిన్నులు సొంత సొమ్ములతో ఏర్పాటు చేస్తున్నాడు. అయితే తనకి పవన్ కళ్యాణ్ అంటే అభిమానమని కూడా ఆయన పేర్కొన్నాడు. ఏపీ డిప్యూటీ సీఎం తాలూకా అంటూ ప్రత్యేకంగా పేర్కొంటూ ఉంటాడు. ఈ నేపథ్యంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా చలివేంద్రాలు 10 సంవత్సరాలుగా ఏర్పాటు చేయడంపై పలువురు ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చి యువకుడు కొండబాబును ప్రత్యేకంగా అభినందించారు.
10 సంవత్సరాలుగా ఒకే ఒక్కడుగా మరి మండుటెండలో ఈ వేసవకాలం ఈ 2 నెలల్లో కూడా తను ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు ఈ 10 సంవత్సరాలు చలివేంద్రం నిర్వహిస్తున్న మా మిత్రుడు జనసేన నాయకులు కొండబాబు గారికి నిజంగా ధన్యవాదములు. ఎందుకంటే అందరూ కూడా అంటే ఈ వేసవిలో 2 నెలల్లో కూడా తను దారంట పోయే వారికి ప్రజలకు దాహార్తి తీర్చడం, అది కూడా కూలింగ్ ఐస్ బాక్సుల్లో పెట్టి ఆ వాటర్ అందించడం చాలా చాలా గొప్పదనం. నిజంగా కొండబాబు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.